కువైట్ ఇంట్లో భార్యాభర్తల జీవితం ఒకరోజు ఎలా ఉంటుందో, ఈ రోజు ఏమేమి డ్యూటీలు చేసాము మా ఆయనతో పాటు నేను కూడా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ subashinirayuduvlogs. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే క్యాలెండర్లో ఒక తేదీ కాదు, మన బాల్యం, మన ఊరు, మన అమ్మ నాన్న గుర్తొచ్చే రోజు. ఊర్లో అయితే తెల్లవారగానే కోడిపుంజులు, కుయ్యలు, ముగ్గులు, రంగులు, అమ్మ చేతి పొంగలి వాసన. కానీ ఇక్కడ కువైట్లో ఆ వాసన లేదు, ఆ సందడి లేదు. ఉన్నది పని, అలసట, జ్ఞాపకాలు మాత్రమే. అయినా ఫ్రెండ్స్, మన పండగ మన మనసులో ఉంటే చాలు. ఎక్కడున్న సంక్రాంతి మనది. అందరికీ హ్యాపీ సంక్రాంతి. కువైట్ ఇంట్లో మా భార్యాభర్తల జీవితం ఒక్కరోజు ఎలా ఉంటుందో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మా కువైట్ వాళ్ళందరూ ఎడారికైతే పోతున్నారు. ఈరోజు సాయంత్రం ఐదు గంటలకైతే బయలుదేరారనమాట. ఇంట్లో ఎవరూ లేరు, నేను మా ఆయన తప్ప. మా ఆయనకి ఈ రోజు అయితే డ్యూటీ ఉంది, నేను కూడా మా ఆయనతో పాటు అయితే పోతున్నా. అంటే ఇంట్లో ఎవరు లేనప్పుడైతే నేను మా ఆయన ఎక్కడికి పోతే నేను అక్కడికి పోతాను అనమాట. ఇద్దరం కలిసి ఇంట్లోకి సామాన్ తెచ్చాము. అలాగే అంటే మేడం కూడా ఏమందనమాట, ఇంట్లో ఏం పని ఉండదు కాబట్టి. ఇప్పుడైతే మరుసటి రోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అయితే బయలుదేరినాం అనమాట. స్టోర్ అయితే తెమ్మనింది మేడము. అంటే అన్నీ కాదనమాట, కొన్ని అయితే అంటే ఒక బ మా ఇంట్లో రెండు బతాకాలు ఉంటాయి. ఒక చిన్న బతాకాతో అయితే ఇప్పుడు కొద్దిగా అయితే తెచ్చినాం అనమాట. స్టోర్కి వెళ్ళే దారిలో మా ఆయన అయితే దిగి సమ్మోన్న చాయ్ అయితే తెచ్చినాడు. మేమైతే ఇంటికాడ ఏం తినలేదనమాట. మార్నింగ్ లేసాము, నైన్ ఓ క్లాక్ అయితే బయలుదేరి వచ్చేసాం కాబట్టి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ చాయ్ అయితే అంటే మియా పిలుసు అనమాట. ఈ సమ్మోన్ ఒక్కొక్కటి మియా పిలుసు. ఎంత డబ్బు లేని వాళ్ళైనా సరే ఇక్కడ మంచి ఫుడ్ తింటారనమాట. మంచి ఫుడ్ అయితే దొరుకుతుంది తక్కువ డబ్బులకి. ఈరోజు సంక్రాంతి, కానీ నిజం చెప్పాలంటే ఫ్రెండ్స్, కువైట్లో ఈ పండగ అంతా ఫీల్ అవ్వలేం. ఇక్కడ చేసుకోలేం కదా, కువైట్ వాళ్ళు ఒప్పుకోరు. ఇంట్లో మనం ఏం చేసుకునే దానికి కూడా ఉండదు. వాళ్ళు లేనప్పుడు అయితే చేయాలనుకుంటున్నాను నేనైతే. అంటే పని బాధ్యతలు, టైం లేకపోవడం వల్ల మన ఊరి సంక్రాంతి మిస్ అవుతున్నాం ఫ్రెండ్స్ చాలా. మా అమ్మ చేతి వంటలు అయితే చాలా మిస్ అవుతున్నాను నేనైతే. అలాగే మా నాన్న మాటలు, బంధువుల నవ్వులు చాలా మిస్ అవుతాం ఫ్రెండ్స్ కువైట్లో. మీలో కూడా విదేశాల్లో ఎవరన్నా ఉన్నారా? ఉంటే ఇలాగే పండగ మిస్ అవుతున్నారా అయితే కింద కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు సంక్రాంతి మంచిగా మా అమ్మ చేతి వంటలు తినే రోజు అనమాట. నాకు అవే గుర్తు చేసుకున్నా నా చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ. కానీ ఏం చేద్దాం ఫ్రెండ్స్, కువైట్లో ఉన్నాం కదా, ఇక్కడ ఏం చేయలేమన్నమాట. సంక్రాంతి అంటే ఈ పండగ అంటే పల్లెటూరు పొలం, కోడిపందాలు, అత్తారింటి సందడి. కానీ మేము కువైట్ ఇంట్లో ఈ సంక్రాంతి ఎలా జరుపుకున్నామో చూడండి ఫ్రెండ్స్. బండిలో కూర్చొని ఇద్దరం కలిసి చమ్ముని తింటున్నాము బయట తెచ్చుకొని. ఎలా అయితే ఉందన్నమాట విదేశాల్లో పరిస్థితి. అంటే కువైట్ ఇంట్లో పనిచేసే వాళ్ళు అనమాట. బయట ఉన్న వాళ్ళు బాగుంటారనమాట, బాగా ఎంజాయ్ చేస్తారు, బాగా మన పండుగలు అన్నీ జరుపుకుంటారు. ఇప్పుడైతే తినేసి మళ్ళీ బయలుదేరుతున్నాం అనమాట. మేము అంటే మనం తినేటప్పుడు కారు పక్కన అయితే పెట్టుకొని తిన్నాం అనమాట. అంటే డ్రైవింగ్ చేస్తే తినకూడదు, అంటే కెమెరాల్లో పడితే ఫైన్ వేస్తారు అనమాట. ఇప్పుడైతే మేము స్టోర్కి బయలుదేరేసాము. నేను వచ్చిన కొత్తలో అయితే అంటే స్టోర్ ఇక్కడ కువైట్ వాళ్ళకి ఫ్రీగా ఇచ్చేవాళ్ళు అనమాట, అసలు డబ్బు లేదు. ఇప్పుడైతే డబ్బులు అనమాట. అంటే మనం ఒక్కొక్కసారి గవర్నమెంట్ అంటే మారినప్పుడు, అంటే ఎవరైతే ముఖ్యమంత్రులు మారినప్పుడు అట్ట అని ఇంటికాడ ఎట్ట మనకి ఎట్ట పెడతారు, అవి ఫ్రీ ఈ ఫ్రీ అని. అలాగే ఇక్కడ ఇక్కడ కాడ వీళ్ళకి స్టోర్ అయితే ఫ్రీగా ఇచ్చేసేవాళ్ళు అనమాట ఒక సంవత్సరం.
నేను వచ్చిన కొత్తల్లో ఫ్రీగా అనమాట అన్నీ. ఇప్పుడైతే నాలుగు రమ్మన్నారు. మా ఆయన ఎంత ఫాస్ట్గా లోపల పోయినాడో అంతే ఫాస్ట్గా బయటకు వచ్చేసాడు. మామూలుగా స్టోర్ కాడ నుంచి అయితే మేమైతే బయలుదేరేస్తాం వెనక్కి. నాలుగు గంటలకు రమ్మన్నారు. అక్కడ కంప్యూటర్ పనిచేయలేదనేసి. ఇక్కడేమో కూరగాయల బొంకులు అనమాట. మేము వెళ్ళే దారిలో కూరగాయలు అయితే తీసుకోబోతున్నాము ఇక్కడ వంట కోసము. ఇక్కడ చిన్న చిన్న బొంకులు పెట్టుకొని, అంటే అంటే పక్కనే తోటలు ఉంటాయన్నమాట. ఇక్కడే పండించి ఇక్కడే తీసుకొచ్చి అమ్ముతారనమాట. ఇవన్నీ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. పక్కన అంటే తోటలో పండి కోసుకొచ్చినట్టే అనమాట. అంటే ఫ్రిడ్జ్లోటి కాదు, ఎక్కడెక్కడ నుంచి వచ్చినట్టు అయితే కాదు, ఇవి ఫ్రెష్ కూరగాయలు అనమాట. చూడండి పచ్చి టమాటాలు అయితే తీసుకున్నాను నేను పచ్చడి కోసము. ఇవన్నీ కూరగాయలు తీసుకొని మేము ఇంటికి పోయినాం అనమాట. ఇవైతే కాకరకాయ. ఇక్కడ చూడండి మా ఆయన ఇది తీసుకున్నాడు. నేను అది బాగాలేదని చెప్పేసి ఈ అయ్యి కలబెట్టి మళ్ళీ అదే తీసుకొని ఇదే బాగుందని. ఇవన్నీ చిక్కుడుకాయలు అనమాట. ఇవి వచ్చేసి ఇవి అరబీ చిక్కుడుకాయలు, ఇవైతే మన నాటు చిక్కుడుకాయలు. ఇవన్నీ చిక్కుడుకాయలు, గోసుపూలు, ఆకుకూరలు అయితే చాలా ఫ్రెష్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవేమో బీరకాయలు చూడండి ఎంత తోటలు అంటే కుంటలు కుంటలు ఉన్నాయన్నమాట. అలాగే టెంకాయలు కూడా పండించారు ఇక్కడ. కొన్ని తోటలు కూడా ఉన్నాయి ఇక్కడ. నేను ఇప్పుడు చూపించాను ఈ వీడియో తర్వాత. మేము కాకరకాయ తీసుకున్నాము, అలాగే చాంగడ్డలు కూడా తీసుకున్నాం ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి అన్నమాట. మా ఇంట్లో అయితే కుప్పలు కుప్పలు ఉంటాయన్నమాట. మేము ఫ్రీగా ఇచ్చేవాళ్ళం అందరికీ. ఇక్కడ చూడండి డబ్బులు పెట్టుకుంటున్నాము. అంటే మా అమ్మ ఎవరన్నా వచ్చారన్నా కూడా పంపించాది. ఇప్పుడైతే పండియలేదు కానీ మా చిన్నప్పుడు అయితే బాగా పండించేవాళ్ళం అనమాట. చాంగడ్డలు, కందగడ్డలు ఇవన్నీ. నేనైతే మంచి మంచి గడ్డలు వన్ కిలో అయితే తీసుకున్నాము. అలాగే పచ్చి టమోటాలు కూడా తీసుకున్నా ఫ్రెండ్స్ పచ్చడి కోసము. ఒక ఆరు కాయలు అయితే తీసుకున్నా. అంటే మేమిద్దరం మా తమ్ముడే కాబట్టి మాకు సరిపోతాయి, అందుకని ఒక ఆరు కాయలు అయితే తీసుకున్నా. వంకాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అలాగే బజ్జి మిరపకాయలు ఉన్నాయి. ఇక్కడ ఆకుకూరలు చూడండి. ఆయన అయితే అన్నీ మనం ఇంటికాడ ఎలాగా కట్టలు కడతామో అన్నీ కట్టలు కట్టయితే అన్నీ కుప్పలు పెడుతున్నాడు. అంటే తోటలోంచి తెచ్చి కట్టలు కడుతున్నాడు అనమాట. ఇదేమో కరింపాకు ఒక దినారి. అంటే మన ఇండియా కూరగాయల రేట్ ఎక్కువ ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది కరింపాకు, ఇదైతే ఒక దినారి ఇక్కడ ఉంది. ఇదైతే నూస్ అంట. అలాగే పచ్చిమిరకాయలు చూడండి, చిన్న చిన్న మూటలు కట్టినారు కవర్లో కట్టి, అంటే కిలో కిలో హాఫ్ కిలో అలా. ప్రతి ఒక్క ఐటెం ఉంది ఇక్కడ, ప్రతి ఒక్క కూరగాయ ఉంది. ఆకులు చూడండి ఫ్రెష్గా పాలకూర గోతాల్లో, అంటే గోతానికి మామూలుగా నీళ్లు జల్లి ఆమెను కప్పెట్టినారు ఆకు వాడిపోకుండా ఫ్రెష్గా ఉండడానికి. ఇవన్నీ నిమ్మకాయలు ఇవన్నీ పండించినట్టే. ఇవి ఇవి చూడండి స్ప్రింగ్ ఆనియన్, ఇవి కూడా తోటలో పెరకొచ్చినట్టే అనమాట. మా చిన్నప్పుడు మా ఇంట్లో సఫాయిగా ఉండేది ఇవన్నీ.
ఇక్కడ కొత్తిమీర అయితే తీసుకుంటున్నాము. కొత్తిమీర రెండు కట్టలు అయితే తీసుకున్నాము. ఇక్కడ తక్కువ కూరగాయలు ఫ్రెండ్స్, అంటే మన ఇండియా కూరగాయలు పెట్టున్నారు కొన్ని, అవి మాత్రం ఎక్కువ రేటు కానీ అసలు కొనలేమన్నమాట. ఇవన్నీ తీసుకొని వచ్చేసాము. ఇవే అనమాట తోటలు. అటు సైడ్ ఉన్నాయి పండించినట్టు. ఇవన్నీ ఆకుకూరలు అనమాట. చిన్న చిన్న మొలకలు అయితే వేసినారు. ఇక్కడ తోటలు అమ్మేసుకొని అటు సైడ్ ఉన్నాయన్నమాట కూరగాయలు. ఈ బంకులు అయితే అమ్ముతున్నారనమాట. కువైట్లో కూడా చాలా కష్టపడుతుంటారు ఫ్రెండ్స్ కొంతమంది. ఇంకా కొందరు అయితే అడుక్కుంటూ ఉంటారనమాట. అంటే కువైట్ వాళ్ళు కాదు, విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు. ఇక్కడ ఇక్కడ కూడా చాలా కష్టపడాలి. మేమైతే కూరగాయలు తీసుకొని ఇంటికైతే బయలుదేరేస్తాం ఫ్రెండ్స్. అదే కువైట్ వాళ్ళు ఉంటే మా ఆయన డ్యూటీతో పాటు నేను కూడా తిరగలేను ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇవన్నీ తీసుకొని మాకు మాకు వంటకు కావాల్సిన సామాన్ అన్నీ తీసుకొని అయితే మేము ఇంటికి వచ్చేసాము. ఈ కూరగాయలు చాంగడ్లు, కాకరకాయ, పచ్చి టమాటాలు అయితే తీసుకొచ్చినాం ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే మా ఆయన ఇప్పుడైతే వంటకు మొదలు పెట్టేసాము. ఇద్దరం కలిసి వంట చేయడం కువైట్లో చాలా అరుదు ఫ్రెండ్స్. అంటే కొందరికి అసలు అవకాశం ఉండదు ఇలా, ఎంత భార్యాభర్తలైనా సరే ఇద్దరు కలిసి ఇలా వంట చేసుకోవడం, ఇద్దరు అంటే ఇద్దరు కలిసి అలా బయటకు వెళ్ళడం, ఇలాంటి అవకాశం అయితే అస్సలు ఉండదు. అంటే కొందరు ఉంటుంది అనమాట. మా ఇంట్లో అయితే మా మేడం చాలా మంచిది, దేవత. మమ్మల్ని ఇంట్లో లాగే చూస్తుంది అనమాట, ఇంట్లో మనుషుల్లాగే. అంటే ఇల్లేదో కద్దామలు, ఇల్లు డ్రైవర్లు అని అలా అలా ఉండదన్నమాట. వాళ్ళ సొంత ఇంట్లో మనుషులాగా చూసుకుంటుంది. ఇప్పుడైతే పచ్చి టమోటాలు పచ్చడికైతే ఇవైతే ముందుగా కడుక్కొని మొదలు అయితే కట్ చేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని తగినన్ని, అలాగే పసుపు వేసి మనం బాగా ఉడికించుకోవాలన్నమాట. ఉడికిన తర్వాత అలాగే మనం ఇందులోకి వేరుశనగ పప్పులు అయితే వేయించుకొని ఇవన్నీ వేసి పచ్చడి ఆడించుకోవాలి. సాల్ట్ అలాగే ఉల్లిపాయలు వేసుకొని, ఇదేమో టమోటా రసం అనమాట. పసుపు వేసి అయితే ఉడికించిన. ఈరోజు మా ఇంట్లో అన్ని టమోటాల గురించే వచ్చేసినాయి ఫ్రెండ్స్. అన్నం కూరలు పొయ్యి మీద ఉండంగానే మా ఆయనకైతే మళ్ళీ మార్కెట్కి అయితే వెళ్ళాడు. అంటే డ్యూటీ పడింది అనమాట. మేడం అయితే పలానా చోట ఆఫర్ ఉన్నాయి, చాలా తక్కువ టమోటాలు అనేసి పంపించింది. నేను అన్నం కూర రెడీ చేశాను ఫ్రెండ్స్. మా ఆయన వచ్చేలోగా ఇద్దరం కలిసి ఇద్దరం అన్నం తిని మా ఆయన తెచ్చిన కూరగాయలన్నీ అలాగే మొదలు పెట్టేసామన్నమాట లోపలికి తేవడానికి. ఇవన్నీ అయితే సర్దేసుకోవాలి. చూడండి, ఇవి చాలా తక్కువ అంట. ఒక్కొక్క కార్టూన్ మియా పిలుసు అనమాట. కొన్నిసార్లు అయితే కువైట్లో కూరగాయలు చాలా తక్కువ రేటు పెడతారు ఫ్రెండ్స్. సేఫ్ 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 అనమాట, అంత సవగ్గా దొరుకుతాయి. ఇవన్నీ అయితే ఇంట్లో డ్రైవర్లు అందరిని పిలిచినాడు, అందరూ కలిసి మోసేసినారనమాట. ఇవన్నీ లో ఇవన్నీ లోగా తెచ్చేసినాడు. ఈ మూడు కార్టన్ల కారేట్ వచ్చి అంటే నూసు దినారు కూడా కాదనమాట, ఒక్క మియా పిల్స్ మాత్రమే. ఈరోజు చాలా తక్కువగా అయితే వచ్చినాయి. అయితే అక్కడున్న ఈగులన్నీ ఇంట్లోకి తెచ్చేసినాడు ఫ్రెండ్స్. ఈ టమోటాలన్నీ ఇవి ఇవన్నీ అయితే ఇలా ఆఫర్లు పెట్టినప్పుడు అయితే మా మేడం ఏం చేస్తుందంటే ఇవన్నీ తెచ్చి వీటికి మొదలు కట్ చేసి బాగా కడిగి అలాగే ఇవన్నీ కవర్లకైతే వేయాలా. ఇప్పుడైతే మా ఆయన అన్నీ కట్ చేస్తున్నాడు అనమాట. మా ఆయన నాకు చాలా హెల్ప్ చేస్తాడు ఫ్రెండ్స్, అన్ని పనుల్లో అన్ని విషయాల్లో మేమిద్దరం కలిసి చేసుకుంటాము.
ఇవన్నీ చూడండి ఎలా కట్ చేస్తున్నాడు. ఒక పదహైదు కార్టూన్లు అయితే తెచ్చినాడు. ఇవన్నీ రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి ఇక్కడ. అందుకే కడిగి ఇవన్నీ ఫ్రైజర్లు అయితే పెట్టేసామన్నమాట. ఎంత ఓపికగా కట్ చేసినాడో చూడండి మా ఆయన. ఇలా రేట్లు తక్కువ ఉన్నప్పుడైతే తెచ్చారు దండిగా. కొన్నిసార్లు కువైట్లో కూడా ఒక్క టమోటా కార్టూన్ వచ్చేసి ఒక దినారు పైన ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఇలా తక్కువగా తెచ్చుకొని ఫ్రైజర్లు వేసుకొని ఇవి అయితే ఉపయోగించారనమాట. చూడండి ఇవన్నీ అయితే కట్ చేసినాడు. ఇప్పుడైతే కడిగి అన్నీ ఈ విధంగా అయితే కవర్లకు వేసేయాల. ఒక టమోటాను రెండు ఉప్పులు కట్ చేసి చూడండి అన్నీ పదకొండు కవర్లు అయితే అయినాయి. ఇవన్నీ ఫ్రైజర్లో వేయాలన్నమాట, ఐస్ కట్టే దాంట్లో. ఇవన్నీ అయిపోతాయి. మేము మళ్ళీ వాళ్ళు నాలుగైతే స్టోర్కి రమ్మన్నారు ఫ్రెండ్స్. మళ్ళీ నాలుగైతే బయలుదేరేసాం ఇంటికాడ నుంచి. ఇక్కడ మేము వెళ్ళే దారిలో సాయంత్రం అన్నమాట. ఇక్కడ ఒకసారి సూర్యుడు చూడండి ఎంత పెద్దగా ఉన్నాడో, ఎంత అందంగా కనిపించినాడో. మా ఊళ్ళో నా చిన్నప్పుడు కువైట్కి పోయిన వాళ్ళు చెప్పేది, కువైట్లో చందమామ సూర్యుడు చాలా పెద్దగా కనిపించాడని. నిజంగా నాకు అదే గుర్తొచ్చింది ఫ్రెండ్స్ ఈరోజు. అంటే పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట, నేను నాకు బాగా గుర్తు. ఇప్పుడైతే స్టోర్కి వచ్చేసాము. ఇప్పుడైతే మా మేడం చూడండి ఎన్ని రకాల సామాన్లు అయితే ఇచ్చారో కువైట్లో స్టోరు. ఇంట్లో మేడం లేనప్పుడు మేము చేసే పనులు అనమాట ఇవన్నీ. తిరుగుడే తిరుగుడు తిరుగుడే తిరుగుడు అనమాట. తిప్పుతూనే ఉంటుంది మా మేడం. అడిగిపోయి ఇదండి, ఇడిపోయి ఇదండి, ఆడ తక్కువ ఉండ ఈడ తక్కువ ఉండాయని. ఇప్పుడైతే లాస్ట్ మా స్టోర్ అనమాట. ఆడ వన్ అవర్ టైం పడుతుంది, బతాక్ అయితే రాపిచ్చేసినాడు. ఒక గంట టైం పడుతుంది కాబట్టి మేమైతే ఇంటికి ఫోన్ మాట్లాడుతున్నాం అనమాట మా పిల్లలకి. ఈరోజు పండగ కదా, మా పిల్లల్ని మేము చాలా మిస్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఇంటికి పిల్లలకైతే ఫోన్ మాట్లాడుతున్నాము. అంటే ఆ వన్ అవర్లో. <laughs> ఇప్పుడైతే మాకు అంటే స్టోర్ ఇచ్చేసినారనమాట. ఇవన్నీ తీసుకొని అక్కడ పనిచేసే వాళ్ళే మన బండి దగ్గరికి తెచ్చారనమాట. కువైట్ వాళ్ళకి కూడా అందరికీ వాళ్ళే తెచ్చారు. కువైట్ వాళ్ళు అయితే వాళ్ళకి డబ్బులు కూడా ఇచ్చారు ఫ్రెండ్స్, నూసు దినార్ అలా. ఇవన్నీ తీసుకొచ్చి బండిలో పెట్టేయాలి. మా మేడంకి ఇచ్చిన సామాన్లు ఇవన్నీ అంటే బియ్యం అన్నమాట, మన ఇండియా బియ్యము. ఈరోజు అయితే తక్కువ ఒక అర మూట ఇచ్చినారు. అంటే ఏరే వాళ్ళ మా మేడం వాళ్ళ ఫ్రెండ్ బతాక్ అయితే తెచ్చినారనమాట. అందుకనేసి చాలా తక్కువ ఇవి. ఇవి ఒక మూట బియ్యం అయితే ఇచ్చినారు, అర మూట బియ్యము. అలాగే నూనె ఒక కార్టూను, అలాగే కందిపప్పు కొంచెము, అలాగే కోళ్ళు వచ్చి రెండు కార్టూన్లు, పాల పొడి రెండు డబ్బాలు అయితే ఇచ్చినారు. చక్కెర అయితే ఒక ఐదు కిలోలు. అలాగే పాల ప్యాకెట్లు చూడండి, పాల ప్యాకెట్లు కూడా రెండు ఇచ్చారనమాట. ఇవి చాలా తక్కువ. వీటి కోసం రెండు మాటలు అయితే తిరిగినాం ఫ్రెండ్స్ ఈరోజు. వాళ్ళైతే ఇచ్చేసి వీడియో బాగా తీసినావు అంతా అని అడిగినారనమాట. ఇవన్నీ మాకు ఇచ్చిన సామాన్లు.
అలాగే రొయ్యలు కూడా ఇచ్చారనమాట, నాలుగు ప్యాకెట్లు. మర్చిపోయాను ఫ్రెండ్స్ వాటిని. ఇవి చక్కెర, బేడలు, బియ్యం ఇవన్నీ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు టైం అయితే ఐదు అవుతుంది ఫ్రెండ్స్. మేము నాలుగు బయలుదేరినాము. ఐదుకంతా సామాన్ తీసుకొని బండిలో కూర్చునేసినాం అనమాట. ఇవన్నీ తీసుకొని ఇంటికైతే బయలుదేరేసాము. ఇవన్నీ మేము వెళ్ళే దారిలో సూకులు అనమాట. ప్రతి ఒక్క అంగడి ఉంటుంది ఇక్కడ. అన్ అలాగే మటన్ షాపులు ఉంటాయి, ప్రతి ఒక్కటి అనమాట. ఇది అదని కాదు. ఇవి అంటే ఈ సామాన్లు అన్నీ స్టోర్లో ఎంత రేట్ అయినాయో చూసి షాక్ అవుతారు ఫ్రెండ్స్. బిల్లు చూసి ఒకసారి చూడండి. ఇవన్నీ నలభై దినాలు అయినాయి. అంటే మన ఇండియా డబ్బులు ఒక దినారి ఒక దినారి రెండు వందల తొంభై ఎనిమిది ఉంటే అంటే నలభై దినాలకి ఎంత అవుతాయి చూడండి. ఇవి కొన్ని సామాన్లే కదా. బయట వాళ్ళు కూడా స్టోర్ తెచ్చుకోవాలంటే చాలా డబ్బులు అవుతుంది ఫ్రెండ్స్. కాకపోతే వాళ్ళు డబ్బున్న వాళ్ళు కాబట్టి వాళ్ళకి అదంత లెక్కలేదనమాట. పదివేలు మా మేడంకి అయితే ముప్పై నలభై వేలు అవుతుంది అంటే ప్రతి నెల స్టోర్ తేవాలంటే. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ కువైట్ ఇంట్లో ఎవరు లేనప్పుడు మా భార్యాభర్తల పనులు, ఒకరోజు మా జీవితం. ఇది ఈరోజు వీడియో. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe చేసుకోండి.
కేజీ తీసుకుని వచ్చేది పది నిమిషాలు, పదహైదు నిమిషాలు,
ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే నా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అయితే పెడతానో ఫస్ట్ మీకే వస్తుంది అనమాట.
పది నిమిషాలు పడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సంక్రాంతి. మంచిగా వంటలు చేసుకోండి, తినండి, అందరూ హ్యాపీగా ఉండండి. నా వీడియో మాత్రం పూర్తిగా లాస్ట్ వరకు చూడండి దయచేసి.